మిసెస్ శివరాం నువ్వేనమ్మా?
అవునండి. మీరు?
నేను మీ వారి బాస్కి బాస్ని.
బాసుకు బాసా అంటే?
బాసీని, నీలా దాసీని మాత్రం కాను. ఆ అన్నట్టు మీ వెడ్డింగ్ డేకి నేను రాలేదు కదూ, అందుకే ఒకసారి నిన్ను చూసి వెళదామని వచ్చాను. ఇది నీకు నా ప్రజెంటేషన్, తీసుకో.
అరే మరచంబు చాలా బాగుంది. కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
శివరాం, నీ భార్యకు ఆ మరచంబు ఎందుకు ఇచ్చానో తెలుసా? ఆ చెంబే పట్టుకుని నువ్వు నీ పెళ్ళామనకు దద్దమ్మలా తిరగడానికి.
తీసుకోండి.
Thank you. Coffee గుమగుమలాడుతోంది. ఏం పౌడర్?
తెలీదండి, మా వారిని అడగాలి.
టేబుల్ చాలా పెద్దదిగా ఉంది, ఎంత కొన్నారు?
తెలీదండి, మా వారిని అడగాలి.
ఆహా, ఇల్లు బాగా విశాలంగా ఉంది, అద్దెంతిస్తున్నారు?
తెలీదండి, మా వారిని అడగాలి.
ఏదడిగినా మీ వారిని అడగాలంటున్నావు, నీకంటూ సొంత బుద్ధుందా?
తెలీదండి, మా వారిని అడగాలి.
లక్ష్మి, నువ్వు నాకెంతో నచ్చావు. ఇవాళ నుంచి నువ్వు నేను ఫ్రెండ్స్. ఏ బైది బై, ఇంట్లోనే ఉంటే ఏం బాగుంటుంది? అలా షాపింగ్ రాకూడదు, సరదాగా వెళ్ళొద్దాం.
ఆయన చెప్పకుండా బయటకు వెళ్తే ఆయన తిడతారు.
తిడితే మా ఆయనతో చెప్పి మీ ఆయనకి మేము ఇప్పిస్తాను, పద వెళదాం. బాగోలేదు. ఈ చీర ఎలా ఉంది?
మీ మనసులాగే ఎంతో బాగుంది.
నువ్వు కూడా తీసుకో.
వద్దండి, నాకు కావలసినవన్నీ మా ఆయనే కొనుక్కొస్తారు.
అంటే నీ భర్త కొన్నవే నువ్వు కట్టుకుంటావా? నీకంటూ ఒక ఇష్టం లేదా?
ఉందనుకోండి, కట్టుకున్నవాడు ఏ చీర కట్టుకోమంటే అదే కదా కట్టుకోవాలి.
లక్ష్మి, నీకు ఆ షోకేస్ లోపలున్న బొమ్మకు ఏమీ తేడా లేదు. సరే, ఈ చీర ప్యాక్ చేయండి.
వీళ్ళ బిల్లు మూడు వందల ఐదు.
ఐదు రూపాయలు ఉండమ్మా.
లక్ష్మి, ఒక ఐదు రూపాయలు ఉంటాయేమో.
అదే లేదండి.
పర్లేదు, ఉంచండి.
Thanks.
నడు.
కన్యాకుమారి కనబడదేందారి లే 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 లే.
అయ్యి బాబాయ్ బాబాయ్, అయ్యగారు సీట్లో కూకోవడానికి ఎంత ధైర్యమయ్యా నీకు?
ఓ పిచ్చి మొహమా, ఆఫీస్ అయిపోయిన తర్వాత మనమే అయ్యగారు, నువ్వే అమ్మగారు.
ఓహో, అందుకే కాబోలు అయ్యగారి జేబులో డబ్బులు మోగిపోతున్నాయి.
దిశ దిశ దిశ. ఈ మధ్య జీరో జీరో సెవెన్ పనిచేస్తున్నా తెలుసా?
జీరో జీరో సెవెన్ పనా? అదేం పనయ్యా?
ఇలా రావే పిచ్చి మొహమా.
అమ్మో, డిటెక్టివ్ పనే.
ఆ అమ్మగారే చల్లగా చూడకపోతే మనకి ఉద్యోగం అక్కడిదే. అందుకే ఆవిడ కాస్త విశ్వాసంగా పడుతున్నావు. డబ్బులు గలగల గలగల ఆడిపోతున్నాయి. గలగల గలగలగల లింగ లింగ లింగి.
లక్ష్మి, నిన్న మనం షాపింగ్కి వెళ్ళినట్టు మీ ఆయనతో చెప్పావా?
చెప్పలేదు.
వెరీ గుడ్. మొగుడితో ప్రతి విషయం చెప్పాల్సిన పని లేదు. లక్ష్మి, నేను ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు. నిన్న నువ్వు ఐదు రూపాయలు లేదంటే నాకు చాలా బాధేసింది.
నా చేతికి డబ్బిచ్చే అలవాటు ఆయనకు లేదు.
ప్రపంచంలో ఏ మొగుడికి అలవాటు ఉండదు, మనమే అలవాటు చేయాలి. ఇక నుంచి జీతం నువ్వే తీసుకో.
అన్నీ తెచ్చి పడేస్తున్నాను కదా, ఇక నీకు డబ్బెందుకు అంటే?
అన్నీ నేనే వండి పెడుతున్నాను కదా, నీకు మాత్రం డబ్బెందుకు అని అడుగు.
నాకంత ధైర్యం లేదు. ధైర్యం చేసి అడిగినా ఎవ్వరు.
అడిగి చూడు. అటు చూడు, ఆ ఆడవాళ్లంతా మొగుళ్ళు డబ్బిస్తేనే సినిమాలకు వచ్చారనుకుంటున్నావా?
కాదా?
కాదు. మొగుళ్ళకి తెలిసి కొంతమంది, మొగుళ్ళకి తెలియకుండా కొంతమంది డబ్బు దాచుకుని మొగుళ్ళ ఆఫీస్కి వెళ్ళగానే ఇలా సినిమాలకు వచ్చేస్తారు.
నిజమా?
అంతేకాదు, నా ఒంటి మీదున్న నగలన్నీ నా భర్త సంపాదనతో నా భర్తకు తెలియకుండా నేను కొనుక్కున్నవే.
ఏమిటోనండి, బుద్ధుడికి బండివాడు కొత్త కొత్త విషయాలు చెప్పినట్టు మీరు నాకు తెలియని చాలా విషయాలు చెప్తున్నారండి.
ఇదే మా లేడీస్ క్లబ్. ఈ క్లబ్కు నేనే సెక్రటరీని. త్వరలో నిన్ను కూడా మెంబర్గా చేర్పిస్తాను.
ఇక్కడేం చేస్తారు
ఆడవాళ్లంతా చేరి లోకంలో విషయాలన్నీ మాట్లాడుకుంటాం.
అంటే వీధి కుళాయి దగ్గర చేరి మాట్లాడతారే అలాగా?
చిచి, అది ఇది ఒకటెలా అవుతుంది? రా చదువుగాని. చూసావా, మన ఆడవాళ్లంతా ఎంత స్వేచ్ఛగా ఆనందంగా ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు ఆడుకుంటున్నారు. అరే, ఇందాక నుంచి గమనించలేదో, నీ బుగ్గలా కన్నుందేమిటి?
నా వారు ఆఫీస్కి వెళ్తూ ఒక్కటిచ్చారు.
ఛీ, అలాంటివి పైకి చెప్పకూడదు.
ఆహా, ఆయనిచ్చింది ముద్దు కాదు, గుద్దు.
You mean దెబ్బ? మీ వారు నిన్ను కొడతారా?
ఓ కొడతారే, ఏ మీ వారు మిమ్మల్ని కొట్టరా?
మావారా? అంత ధైర్యమే, నేను కొట్టినా ఏమీ అనరు. Perfect gentleman.
ఏమండి, నేను పెద్దగా చదువుకోలేదు. జెంటిల్మెన్ అంటే చవట అండి?
అలాగే అనుకో. అసలు నిజంగా నీ మొగుడికి నీ మీద ప్రేమే ఉంటే నిన్ను కొడతాడా?
కోపం వచ్చినప్పుడు అలా కొడితేనే నా మీద ప్రేమ ఉంది అని అర్థం.
నీకు పెళ్ళై ఎన్నాళ్ళైంది?
సంవత్సరం అయింది.
మొగుణ్ణి బుట్టలో వేసుకోవడానికి ఒక్క రాత్రి చాలు, అలాంటిది మూడు వందల అరవై ఐదు రాత్రులు ఏం చేస్తున్నావు? అయితే నీతో చాలా విషయాలు మాట్లాడాలి, రా.
లేదండి, మళ్ళీ రేపొస్తాను. మీరు చెప్పే విషయాలు వినడానికే భయంగా ఉందండి.
ఎందుకు భయం? నీలాగే మా అమ్మ కూడా మొగుడు ఏం చేసినా ఎదిరించడానికి భయపడపట్టే మా నాన్న తాగుబోతయ్యాడు, మా కుటుంబం సర్వనాశనం అయిపోయింది. బతికినంతకాలం బాధల్లోనే బతికింది, బాధలతోనే పోయింది. మా అమ్మ జీవితమే నా గుణపాఠం అయింది. అందుకే నేను మొదటి రాత్రే నా మొగుడిని గుప్పెట్లో పెట్టుకున్నాను. ఆడదంటే వంటింటికి పడకింటికి పనికొచ్చే మరబొమ్మ కాదని నిరూపించాను. ఏ ఆడదైనా మొగుడి మీద ప్రేమ, భక్తి, గౌరవం మనసులోనే దాచుకుని పెత్తనం చలాయిస్తే గాని ఆడదానికి కనీస గౌరవం దక్కదు. చూస్తూ ఉండు, మూడే మూడు నెలలు, జస్ట్ త్రీ మంత్స్, నీ మొగుడిని నీకు బానిసయ్యేలా చేస్తాను. నీ మొహాన కాఫీ కొట్టే నీ మొగుడి చేత నీకు కాఫీ పెట్టించేలా చేస్తాను. అహంకారంతో నీ మీద చేసుకుని లెక్కలడిగే నీ మొగుణ్ణి నీ ముందే చేతులు కట్టుకుని ఎక్కాలప్పగించేలా చేస్తాను. ఇది పతివ్రతల పురాణ కాలం కాదని మొగుళ్ల కోసం అగ్ని ప్రవేశం చేసే సీతలు, అడవులు వెంటపడి తిరిగే ద్రౌపదులు తిరగబడి చొక్కా పట్టుకుని ప్రశ్నించే రోజొచ్చిందని ఇలాంటి మొగుళ్ళకి మగాళ్లకి అర్థమయ్యేలా చేస్తాను. It's my challenge. కాకిలా కలకాలం బ్రతికే కన్నా హంసలా ఒక్క రోజు బ్రతికితే చాలు. బాగా ఆలోచించుకో.
లక్ష్మి, లక్ష్మి, కళ్ళు తెరవగానే కాఫీ అందివ్వాలని తెలుసుగా, తేలదే?
మీరు మండిపడితే ఏ లాభం? స్టవ్ మండాలి కదా.
అదంతా నాకు తెలీదు, కాఫీ ఇవ్వు.
మీ కోపాలకి పాలు కాగవండి.
ఏయ్, బ్రష్ పడరా. పళ్ళు తోముకునే బ్రష్ అడిగితే బాత్రూమ్ బ్రష్ తీసుకొచ్చావా? ఏ, నా పళ్ళు బాత్రూమ్ కంపు కొడుతున్నాయా?
ఏ బ్రష్ కావాలో చెప్పకుండా బ్రష్ పట్రా అంటే ఎలా తెలుస్తుంది?
అమ్మని. లక్ష్మి, లక్ష్మి, స్నానానికి వేడి నీళ్ళు పెట్టలేదే?
చన్నీళ్ల వ్రతం మొదలుపెట్టాను.
చన్నీళ్ళ వ్రతమా? అదేమిటి?
నలభై రోజులు మీ చేత చన్నీళ్ల స్నానం చేయిస్తానని దేవుడికి మొక్కున్నాను.
నేను చన్నీళ్ళ స్నానం చేస్తానని నువ్వు మొక్కోడమేంటి? Non sense.
మొక్కున్నాను అని చెప్పాను. చేస్తే చేయండి, లేకపోతే లేదు.
ఓయ్ లక్ష్మి,
అబ్బబ్బా, ఎందుకలా అరుస్తారు?
టిఫిన్ ఎక్కడ?
సరుకులన్నీ నిండుకున్నాయి, టిఫిన్ చేయలేదు. వెళ్ళి హోటల్లో తినండి.
నేను హోటల్లో తింటావా? చస్తే తిన్ను.
అది మీ ఇష్టం.
ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అలా మాడు మొహం వేసుకోపోతే కాస్త నవ్వచ్చుగా. ఏమైందే నీకు? రాత్రి ఏ దెయ్యానైనా చూసి దడుచుకున్నావా?
చీకట్లో మిమ్మల్ని తప్ప మరెవరిని చూస్తాను?
అంటే నేను దెయ్యానా?
ఆ మాట నేనెందుకంటాను? అయినా ఉన్న మాట అంటే తమకు ఉలికెక్కువే.
ఇది కూడా మొరాయిస్తుంది. లాగి ఒక్కటిస్తే అదే దారిలోకి వస్తుంది.